మానస టీవీకి స్వాగతం. తాండూరు కాంగ్రెస్ నాయకులు, బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ జన్మదినం పట్టణంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. శనివారం అర్ధరాత్రి నుంచి డాక్టర్ సంపత్ కుమార్ నివాసంలో జన్మదినం సందడి ఏర్పడింది. తాండూరు యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, వడ్డే సీను ఆధ్వర్యంలో అర్ధరాత్రి డాక్టర్ సంపత్ కుమార్ ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ సంపత్ కుమార్ తో పాటు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సునీత సంపత్ దంపతులను శాలువా, పూలమాలలతో సన్మానించి కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తా- తాండూరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బీవీజీ ఫౌండేషన్ అధినేత డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారి జన్మదిన సందర్భంగా ఫౌండేషన్ తరపున వారి యొక్క హాస్పిటల్ అందు ఉన్న పేషెంట్లకు కానీ, వాలంటీర్స్ కానీ, బడుగు బలహీన వర్గాలకు అందరికీ, ఇక్కడ ఉండే వారికి అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు రక్తదానంలో నూట అరవై సారి ఇచ్చి ఆ, అంత ఎంతో మందికి ప్రాణదాతగా నిలవడం గర్వించదగ్గ విషయం. అలాగే నాకు తెలిసినంత వరకు ఎంతో చిన్న సాయం చేసి పెద్దగా చెప్పుకునే వాళ్ళకంటే తెలియకుండా ఎంతో మందికి సాయం చేసే గొప్ప మనసున్న మహారాజు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు. ఎవరైనా బీద బడుగు బలహీన వర్గాలు ఎవరైనా హాస్పిటల్కి వచ్చి, సార్ మా దగ్గర అమౌంట్ తక్కువన్నాయి, మాకు కొంచెం డిస్కౌంట్ చేయండి సార్ అంటే, ఎంతైనా కట్టిపోండి అమ్మా, దాన్ని నేను ఏది ఇది చేయనని అని చెప్పి పెద్ద మనసున్న వ్యక్తి డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు. అలాగే ఎంతోమంది పేదలు ఇండ్లలో చనిపోతే వాళ్ళకు ఆర్థికంగా ఎవరైనా ఒక చిన్న ఆ, ఊరు నుండి కానీ, ఒక వార్డు నుంచి కానీ, ఒక చిన్న కార్యకర్త, ఒక అభిమాని ఫోన్ చేసి, సార్ ఫలానా వ్యక్తికి ఫలానా వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో కొంచెము డెత్ అయింది, వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఆ, దాన సంస్కారాలకు అమౌంట్ ఇవ్వండి సార్ అంటే నే- ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆ, ఆర్థిక సాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో తెలియకుండా, అందరికి తెలియకుండా లోపల లోపల ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా సాల్వ్ చేసే ఏకైక వ్యక్తి డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు. ఏది ఆశించకుండా ప్రతి ఒక్కరికి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆ, అందరికీ ఆ, సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు. అలాగే తాండూరులో మీరు అందరికీ తెలుసు, రాజకీయంగా మడమ తిప్పని మహారాజు, ఏకచక్రాధిపత్యం నడిపించినంటే ఆయన ఎవరు సపోర్ట్ ఉన్నా వాళ్ళు తాండూరుకి M L A chances ninety nine percent ఉంటాయి. అది తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు. అలాగే ఎంతో మంది యువత డాక్టర్ సంపత్ కుమార్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు సేవా కార్యక్రమాల్లో కానీ, అలాగే స్వచ్ఛ ఆ, రక్తదాన శిబిరంలో కానీ ఎంతో మంది ఆ, డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారిని ఆదర్శంగా తీసుకో చే- చే- చేస్తున్న వల్ల వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు అష్టారోగ్యంతో సుఖంగా ఉండాలని, మున్ముందు వాళ్ళు రాజకీయంగా ఎత్తు ఎదిగి ఎంతో ఎత్తుకు ఎదిగి ఎంతో పేద ప్రజలకు ఆయన వంతు సహాయం అందించాలని మనసారా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ డాక్టర్ సంపత్ కుమార్ సార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.